మార్నింగ్ అండి. సో మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చివరిగా లైక్ కొట్టండి. సో విషయానికి వస్తే గ్రూప్ 3 revised cut off గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో గ్రూప్ 3 వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి స్టేట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, సో అదేవిధంగా వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, సో అదేవిధంగా ఉమెన్స్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, సో జోనల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా సో ఏ ఏ జాబ్ తర్వాత గ్రూప్ 3 భర్తీ చేస్తారనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఇక్కడ చూడండి సార్, మొత్తం గ్రూప్ 3లో స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఇది స్టేట్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ వివరాలండి. సో పోస్టుల వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఓసీలో 325 ఉన్నాయి. సో మొత్తం ఓవరాల్గా అయితే 1045 పోస్టులు ఉన్నాయి. దీని నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్లో కనుక చూసుకున్నట్లయితే 84 అండ్ బీసీఏ కేటగిరీలకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే 96, BCB 71, BCC 26, BCD 37 and BCE 25, SC కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే 179, ST 97, ex service men 37 and sports కేటగిరీలకు సంబంధించిన చూసుకున్నట్లయితే 6 పోస్టులు ఉండడం జరిగింది. సో ఇది పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు. సో తర్వాత ఇక్కడ స్టేట్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఓసీ కేటగిరీలకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే అభ్యర్థులకు 280 వస్తే మనకు సేఫ్ జోన్ ఉన్నట్టే. సో మనకు రీసెంట్గా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకు ప్రిలిమినరీకి రిలీజ్ చేసింది, దాదాపు ఆల్మోస్ట్ అదే అఫీషియల్గా ఉండినట్టే అనిపిస్తుంది. ఒకవేళ చేంజ్ అయినా కూడా 1-2 మార్క్స్ అటు ఇటు అవుతుంది. సో అదే తీసుకొని, ఎందుకంటే ఇది ఆబ్జెక్టివ్ టైప్ కాబట్టి మనం అదే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఓసీ క్యాండిడేట్స్ అయితే 280లో ఉంటే సేఫ్ జోన్ స్టేట్ కట్ ఆఫ్లో. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 250 అండ్ బీసీఏ కేటగిరీకి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే 240, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 250 నుంచి 260 ఉండే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ బీసీసీ చూడండి సార్, ఇక్కడ 230 నుంచి 240 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 250 నుంచి 260 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ మనకు బీసీఈ అండి, బీసీఈలో 240 కట్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో అండ్ ఎస్సీ కేటగిరీలకు సంబంధించినట్లు చూసుకున్నట్లయితే 240 అండ్ ఎస్టీ కేటగిరీలకు సంబంధించిన చూసుకున్నట్లయితే 230 ఉన్నాయండి. ఈ ఎస్సీ ఎస్టీ కేటగిరీలో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ 240 230 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించినటువంటి దాదాపు 37 పోస్టుల దాకా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకు 220 నుంచి 230 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పిహెచ్ క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే 210 నుంచి 220 కట్ అయ్యే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినట్లు చూసుకున్నట్లయితే 210 నుంచి 220 వరకు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు general cut off state wise cut ఆఫ్లో. ఇక్కడ నెక్స్ట్ ఉమెన్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే, ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే టోటల్ పోస్టులు మనకు 1045 పోస్టులు ఉన్నాయి. దాంట్లో ఓసీ అభ్యర్థులకు ఉమెన్స్కి అయితే మనకు 260 వస్తే సో మనకు సేఫ్ జోన్ ఉన్నట్టే marks. And EWS కనుక చూసుకున్నట్లయితే 240 సేఫ్ జోన్. అండ్ BCA కనుక చూసుకున్నట్లయితే సేఫ్ జోన్ 230 మార్క్స్ వస్తే సేఫ్ జోన్. BCB 240 వస్తే సేఫ్ జోన్. BCC 230 వస్తే సేఫ్ జోన్ ఉన్నట్టే. అండ్ BCD కనుక చూసుకున్నట్లయితే 240 ఉంటే safe zone. And next BCE కేటగిరీకి సంబంధించినటువంటి 230 వస్తే సరిపోతుంది. SC కేటగిరీకి సంబంధించినటువంటి 230 అండ్ ST కేటగిరీకి సంబంధించినటువంటి 220. ఎక్స్ సర్వీస్ మ్యాన్ 210 నుంచి 220 ఉమెన్స్ వాళ్ళకి వస్తే సరిపోతుంది. సో నెక్స్ట్ PH 200 నుంచి 210, స్పోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే 200 నుంచి 210. అంటే మనకు general cut off and women's cut off దాదాపు 5 నుంచి 10 మార్క్స్ అటు ఇటు ఉండే అవకాశమే ఉంటుంది. సో పెద్దగా అంత డిఫరెంట్ ఏముండదు సార్, ఇక్కడ మీరు గమనించాలి. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 3 జోన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే జోన్ 1లో 28 ఉన్నాయి, జోన్ 2లో 37 ఉన్నాయి, జోన్ 3లో 48 ఉన్నాయి, జోన్ 4లో 54 పోస్టులు ఉన్నాయి. సో నెక్స్ట్ జోన్ 5లో కనుక చూసుకున్నట్లయితే, సారీ అండి ఇక్కడ జోన్ 5 రాలేదు. ఇక్కడ నెక్స్ట్ జోన్ 6 కనుక చూసుకున్నట్లయితే 92 పోస్టులు. అండ్ జోన్ 7లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు జోన్ 7 46 పోస్టులు ఉన్నాయండి. సో ఇక్కడ జోన్ వైజ్ కూడా కట్ ఆఫ్ చేయడం జరిగింది. జోన్ 5లో యాక్చువల్గా ఒకసారి చూడండి, జోన్ 5లో మనకు టోటల్ పోస్టులు 32 ఉన్నాయండి. ఓకేనా, 32 పోస్టులు ఉన్నాయి జోన్ 5లో. సో ఇది మిస్టేక్గా టైప్ చేయలేదు అనుకుంటా. సో మొత్తం ఓవరాల్గా జోన్ వైజ్ పోస్టులు. సో ఆల్రెడీ నేను వీడియో చేశానంటే జోన్లకు సంబంధించినటువంటి మొత్తము 7 జోన్లకు సంబంధించినటువంటి వీడియో. సో మా ఛానల్లో చూడండి, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి సార్, ఇక్కడ ఈ జోన్లలో హైయెస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు జోన్ 7లో, జోన్ 6లో ఉన్నది కదా, జోన్ 6 ఇక్కడ చార్మినార్ కాబట్టి ఇక్కడ ఆ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్ అనేది తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. జోన్ 7లో 46 అండ్ జోన్ 5లో మనకు తక్కువే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు దాదాపుగా జోన్ 5లో 32 ఉన్నాయండి, జోన్ 5లో 32 ఉన్నాయండి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ జోన్ 3 కనుక చూసుకున్నట్లయితే 48 ఉన్నాయి, జోన్ 4లో 54 ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంటుందండి. సో ఇది జోన్లకు సంబంధించినటువంటి వివరాలు. పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే 7 జోన్ల వైజ్గా వీడియో చేశామండి. సో ఆ వీడియో చూసుకున్న చూడండి. ఓకేనా. నెక్స్ట్ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇక్కడ చూసుకున్నట్లయితే group 1 job and group 2 job భర్తీ తర్వాతనే గ్రూప్ 3 అనేది భర్తీ చేస్తారనేసి చెప్పడం జరిగింది. మనకు TSPSC chairman so Burra Venkateswaram గారు మనకు రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో చెప్పారండి. సో గ్రూప్ 1 గ్రూప్ 2 భర్తీ తర్వాతనే గ్రూప్ 3 ఉంటుందనేసి. దాదాపుగా 230 నుంచి 240 మధ్య ఉన్న వాళ్ళు కూడా దీనికి సంబంధించినటువంటి హోప్స్ పెట్టుకుంటే బెటరే అండి. సో మంచి గుడ్ స్కోరే అనుకోవచ్చు. సో ఎందుకంటే పేపర్ యొక్క క్లిష్టత బట్టి చెప్పడం జరుగుతుంది. సో పేపర్ అనేది దాదాపు సివిల్ స్థాయిలో ఇవ్వడం జరిగిందండి. సో గత గ్రూప్ 2తో 2016 గ్రూప్ 2 అయితే మనకు సింగిల్ స్టేట్మెంట్ ఇచ్చి సింగిల్ ఇచ్చేటోళ్ళు. కానీ ఈసారి కూడా గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 దాదాపు మనకు సివిల్ సర్వీస్ స్థాయిలో ఉండడం జరిగింది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంటుంది. సో 230 నుంచి 240 ఉన్న వాళ్ళు కూడా హోప్స్ పెట్టుకోవడానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అదేవిధంగా ఈ గ్రూప్ 3లో కొన్ని కొన్ని స్పెషల్ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. సో మనకు మ్యాథ్స్ అనేసి, కామర్స్ అనేసి, తర్వాత వివిధ కేటగిరీకి సంబంధించినటువంటి టైపింగ్ పోస్టులు అయినా సరే, సో ఇలాంటి స్పెషల్ పోస్టులు ఉన్నాయి కదా. సో వాళ్ళకు కూడా కొన్ని బెనిఫిట్స్ ఉండే అవకాశం ఉంటుందండి. సో ఇదే అండి ఈ మొత్తం సంబంధించినటువంటి గ్రూప్ 3 వివరాలు. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.